హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari audio stories. Subscribe చేసుకోని వారు ఉంటే చేసుకోండి, ఒక లైక్ చేసేసి శాడిస్టు రోమియో పార్ట్ 13 మీకోసం. హరి అవన్నీ చూసి విరాట్ని చూస్తూ, నన్ను 5 years back చూసి నువ్వు ఆర్టిస్టువు కదా, నాలో ఇలా ఉండాలి అని డ్రా చేశావు కదా, you are a bad boy అంటూ ఒక ఫోటో చూస్తూ ఆశ్చర్యపోతూ, నేను ప్రెగ్నెంటా అని నోటి మీద చెయ్యి వేసి హరి ఐస్లో స్కైలో ఉన్న స్టార్స్ మొత్తం పెట్టేసుకొని విరాట్ని చూస్తుంది. విరాట్ నవ్వుతూ, నువ్వు డెలివరీ అయితే మన బేబీ ఎలా ఉంటుందో నువ్వు పిక్చర్గా డ్రా చేస్తావా అన్నాడు. హరి అమాయకంగా ఫేస్ పెట్టి, నాకు నీ అంత రాదు అన్నది. విరాట్ ఒక బోర్డుకి పేపర్ ఫిక్స్ చేసి దగ్గరికి తీసుకుని వెళ్ళి, రోజు మనిద్దరం నీకు నచ్చినట్టు నాకు నచ్చినట్టు ఇక్కడ డ్రా చేద్దాం, అప్పుడు మనిద్దరికి నచ్చినట్టు పిక్చర్ వస్తుంది. మనం డ్రా చేసినప్పుడు నీకు నచ్చకపోతే నువ్వు ఎరేజ్ చేయవచ్చు, నాకు నచ్చకపోతే నేను ఎరేజ్ చేస్తా అంటుంటే హరి, నేనేమి ప్రెగ్నెంట్ కాదు, నేను ఎలా చెయ్యను అన్నది. నిండు నెలలుగా కనిపిస్తున్న హరి ఫోటోని విరాట్ చూపిస్తూ, అది నువ్వు కాకపోయినా నీకులానే ఉంది కదా, అందుకే నీకు నచ్చినట్టు వేసినా ఆ బేబీ అలానే ఉంటుంది అంటూ ఫస్ట్ ఫేస్ లైన్ వేస్తుంటే విరాట్కి పదే పదే వసుంధర ఫేసే కంటికి ముందుకు వస్తుంది. అలా విరాట్ తల్లి ఫేస్ని క్యూట్గా అవుట్లైన్ వేశాడు. అది హరికి చూపిస్తూ, ఇందులో రోజు ఒక పార్ట్ ఇద్దరము డ్రా చేద్దాము, ఈరోజు హెయిర్ వేద్దాము అన్నాడు. హరి ఓకే అంటుంటే విరాట్, నీ హెయిర్ పెడదామా మన బేబీకి అన్నాడు. హరి, నా హెయిర్ కంటే నీ హెయిర్ చాలా బాగుంది, సిల్కీగా షైనింగ్గా బ్రాడ్గా, నీదే నీదే అన్నది. అలా ఇద్దరు కష్టపడి హెయిర్ బేబీకి పెట్టేశారు. రేపు మిగిలినవి అనేసి ఇద్దరు అది చూసి మురుసుకొని విరాట్ ఫ్రెష్ అవ్వటానికి వెళ్తే హరి, విరాట్ చక్కగా వేస్తున్నాడు, నేను కూడా నేర్చుకోవాలి అని ఇంకొక బోర్డు మీద రకరకాలుగా వేసి పెయింట్స్తో నిండా నింపేసి కూడా తాను కూడా పూసుకొని విరాట్ బయటకు వచ్చే వరకు సైలెంట్గా తాను ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళింది. చక్కగా రెడీ అయ్యాక ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అన్నది. విరాట్, మార్నింగ్ మీ మమ్మీ దగ్గరికి వెళ్ళాం కదా, ఇప్పుడు మా మమ్మీ దగ్గరికి వెళ్దాం అంటూ ఇద్దరు బయటికి వచ్చారు. హరి కార్ దగ్గరికి వెళ్తుంటే విరాట్, ఏ పిచ్చి బైక్ మీద వెళ్దాము అనగానే హరి పరుగున వచ్చి, సూపర్ ఉంటుంది బైక్ జర్నీ ఈవినింగ్ కదా అంటూ విరాట్ బైక్ స్టార్ట్ చేయగానే చక్కగా అటొక్కాలు ఇటొక్కాలు వేసి బాబుని అమాంతంగా అతుక్కొని కూర్చుంది.
హరికి బయట అలా సరదాగా తిరగాలని ఉంటుంది. కానీ సుబ్బు కాలేజీకి తీసుకుని వెళ్ళానా తీసుకుని వచ్చానా అంతే. వాళ్ళిద్దరి మధ్య లవ్ ఏ ఫీలింగ్ లేవు. ఇద్దరు ఎటు వెళ్ళాలి అనుకోలేదు. హరికి చదివిన కాడికి చదువు అయిపోయింది. ఇప్పుడిప్పుడే విరాట్తో ఏదో రకమైన ఫీలింగ్ బయటికి తీసుకెళ్తున్నాడు. కానీ అవి ఏంటి అనేది బయటికి తీసుకువస్తున్నాడు. కానీ అవి ఏంటి అనేది హరికి తెలియదు. కానీ ఏదేమైనా ఎంజాయ్ చేయాలి అనేది మాత్రం మనసుకు ఉంది. అలా ఇద్దరు భరద్వాజ్ ఇంటికి వెళ్ళారు. విరాట్ని చూసిన భరద్వాజ్ వసుంధరలకు హ్యాపీగా అనిపించింది. విరాట్ తల్లిని చూడగానే వెళ్ళి ఆమె ఒడిలో తలపెట్టి ఫ్లోర్ మీద కూర్చున్నాడు. తల్లి దగ్గర చిన్న పిల్లాడిలా మారిన విరాట్ని హరి విచిత్రంగా చూస్తూ మనసులో ఇతగాడికి బేబీ కావాలంటాడు, వాళ్ళ మమ్మీ దగ్గర ఇతనే బేబీలా చేస్తున్నాడు అని నవ్వుకుంటుంది. భాస్కర్ హరిని గార్డెన్ చూపిస్తారారా అన్నాడు. హరికి కూడా అక్కడ ఉండబుద్ధి కాక భాస్కర్తో బయటికి వచ్చింది. భాస్కర్, నేను నీ బ్రదర్ని అనుకో, నీకేమైనా బాధగా అనిపిస్తే నాకు చెప్పే, వాడి సంగతి చూద్దాం అన్నాడు. హరి మూతి తిప్పుకుంటూ, అంత లేదు, ఆయన తానా అంటే మీరు తందానా అంటారు, నాకు మీరు బ్రదర్ అంటే అలా ఆ రోజు బలవంతంగా తాళి కడుతుంటే మీ ఫ్రెండ్కు మీరు చెప్పారా అని అలకగా అన్నది. భాస్కర్, వాళ్ళ లైఫ్లోకి నువ్వు రావాలి అని ఆ గాడ్ డెసిషన్ కదా, నీ మెడలో తాళి కట్టాక ఎవరేమైనా ఏం చేస్తాము, దానికి పరిష్కారం మాత్రమే ఆలోచించాలి, కానీ అప్పటికప్పుడు నీ మెడలో కట్టిన తాళి ఎవరము తెంచలేము కదా అన్నాడు. హరి, ఇష్టం లేకుండా ఇలా మెడలో తాళి కట్టి ఇలా బందీని చేయటం కరెక్టేనా? అయినా ఏం కాదులే, మా డాడీ చెప్పాడు 6 మంత్లో ఈ తాళికి కూడా ఎక్స్పైరీ డేట్ వస్తుందంట కదా, అప్పుడు నేను వెళ్ళిపోతా మా డాడీతో అని అన్నది. భాస్కర్, మరి విరాట్ని వదిలేస్తావా? అలా వదిలేస్తే ఇక నీకు విరాట్ లైఫ్లో ఉండడు కదా అన్నాడు. హరి, ఆ శాడిస్ట్ నాకు వద్దనే కదా నేను మా డాడీతో వెళ్ళిపోతాను, మా బావనే పెళ్లి చేసుకుంటాను అని అమాయకంగా చెప్పింది. భాస్కర్, వాడి లవ్ నీకు అర్థం కావటం లేదా అంటుంటే హరి, ఆ శాడిస్ట్ది లవ్వా కొవ్వా నాకైతే తెలియదు, కానీ నాకైతే మా డాడీ కావాలి, మా ఇంట్లోనే ఉంటాను అని అంటుంది. భాస్కర్ మనసులో హరి అన్నట్టు 6 నెలల్లో వెళ్ళిపోతే విరాట్ అసలు ఏమైపోతాడు? హరి మనసులో ప్రేమకు అర్థం తెలియటం లేదు. వాడు తన ఫ్యామిలీ, డాడీ తన ఫ్యామిలీ అదొక్కటే ఆలోచిస్తుంది. అంతా భగవంతునిపై భారం అనుకొని నువ్వు నన్ను బ్రదర్గా అనుకోకపోయినా నువ్వు నాకు సిస్టర్వే అని నవ్వుతూ అన్నీ చూపిస్తున్నాడు. వసుంధర విరాట్ తలని నిమ్మురుతూ విరాట్తో, వజ్జు నువ్వు ఇలా ఎందుకు చేశావు అని అడగను, కానీ ఈ అమ్మకు ఒక మాట ఇస్తావా? రేపు హరి తెలుసో తెలియకో నీ నుంచి విడిపోతే నువ్వు పిచ్చివాడవు మాత్రం కాకు నానా అన్నది. విరాట్ తల్లి కళ్ళల్లోకి చూస్తూ, నాకు హరి కావాలమ్మా అని భరద్వాజ్ కళ్ళల్లోకి చూస్తున్నాడు. భరద్వాజ్ భారంగా శ్వాస తీసుకొని, నేను పడిన కష్టాలు నా పిల్లలు పడకూడదు అని ప్రతి క్షణం దేవుణ్ణి కోరుకుంటూనే ఉంటాను. పిల్లలని కనగలము కానీ వారి రాతలను కనలేము కదా. ఇంత స్టేటస్ ఉండి కూడా మనశ్శాంతి లేదురా అని బాధగా అన్నాడు. విరాట్, డాడీ పిల్లలు మీ చేతుల్లో వాళ్లకు రెక్కలు వచ్చే వరకే ఉంటారు. తర్వాత వాళ్ళని స్వేచ్ఛగా ఎగరనివ్వాలి. సపోర్టుగా మేమున్నాము అని చెప్పాలి. వాళ్ళ నుంచి మంచే జరగని చెడే జరగని మీరు చేసేదైతే ఏమీ లేదు. లైఫ్ పార్ట్నర్తో ప్రశాంతంగా లేకపోతే లైఫ్ స్పాయిల్ అవుతుంది. కానీ మమ్మీతో మీ జీవితం అద్భుతంగానే ఉంది. మీకు పిల్లలకు రెక్కలు వచ్చాయి, స్వేచ్ఛగా ఎగురుతారు, అలసినప్పుడు మీ దగ్గరకే వస్తారు. అలా మీరు స్ట్రాంగ్గా ఉండాలి. కానీ ఇప్పుడు మీరిద్దరు చేయవలసింది ఏంటంటే కొడుకు కోడలు మీకు అడ్డులేరు అని మిస్ అయిన లైఫ్ ఎంజాయ్ చేయటం అంటూ చిలిపిగా అంటుంటే వసుంధర విరాట్ వీపుపై ఒక్కటి పీకి, బడవ, ముందు నువ్వు హరిని పడగొట్టే ప్రయత్నం చేసి మీ నాన్న కోరిక తీర్చు అంటుంటే విరాట్, నాకు కూడా డాడీ కోరిక తీర్చాలని ఉంది కానీ అమ్మా ఇప్పట్లో జరిగేలా కనిపించటం లేదు అంటూ భరద్వాజుని చూస్తూ, మీ మమ్మీ నీ దగ్గరికి రావటం కష్టమే అనుకుంటా డాడీ, కానీ ప్రయత్నిస్తా అన్నాడు. అలా అందరూ సరదాగా మాట్లాడుకుంటుంటే హరి మొత్తం చూసి వచ్చి మళ్ళీ సోఫాలో కూర్చుంది. వసుంధర, డిన్నర్ చేసి వెళ్ళండి, నేను కుక్ చేస్తా అంటూ లేస్తుంటే విరాట్, వద్దుమా, మళ్ళీ ఎప్పుడైనా వస్తాములే అంటూ వాళ్ళకి బై చెప్పి హరిని తీసుకుని అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి ప్రశాంతంగా ఉన్న చోట బైక్ ఆపి, నీకు పానీపూరి అంటే ఇష్టం అన్నావు కదా అంటూ 500 నోటు హరికి ఇస్తూ, వెళ్ళు నేను ఇక్కడ వెయిట్ చేస్తా అంటూ నదిపై నుంచి ప్రశాంతమైన గాలి వస్తుంటే బైక్ ఆపేసి దానిపై కూర్చుని రోడ్డుకు అవతలగా ఉన్న పానీపూరి బండికేసి చూస్తూ వెళ్ళు అన్నాడు. ఎందుకంటే విరాట్కి అలా తినే అలవాటు లేదు. రోడ్ సైడ్ ఫుడ్ అసలు తినలేడు. హరికి ఇష్టం, తన కోరిక తీర్చడం తన బాధ్యత అని హరిని పంపించాడు.
హరికి గోల్డ్ కుప్పలుగా ఉన్నా హ్యాపీగా అనిపించదంట. కానీ బండి మీద 10 రూపాయల పానీపూరి అంటే ఇష్టం అన్నది కదా, ఆ ఒక్క మాటకి అక్కడ ఆపాడు. హరి హ్యాపీగా పరుగులు పెట్టింది. ఆనందంగా అడిగి మరీ తీసుకుని తింటూ ఎంజాయ్ చేస్తుంది. విరాట్ ఆనందంగా నవ్వుతున్న హరిని చూస్తూ తను ఆనందపడిపోతూ ఒక్కొక్కరికి హ్యాపీ ఒక్కొక్క దగ్గర ఉంటుంది అన్నట్టు హరికి చిన్న చిన్న వాటిలోనే ఎంతో ఆనందాన్ని వెతుక్కుంటుంది. హరి ముఖంలో చిరునవ్వుని విరాట్ వెతుక్కుంటున్నాడు. అందుకే అతనికి వర్షంలో తడవటం ఇరిటేట్ అయినా హరి కోసం తడిచాడు, తనతో ఎంజాయ్ చేశాడు. ఇప్పుడు అలా రోడ్డు సైడ్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తుంది. హరికి ఆ ఫుడ్ డైజెషన్ చక్కగా కావాలి అంటే తను ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. వసుంధరకు ఫోన్ చేసి విషయం చెప్తే వసుంధర నవ్వుతూ, ఎప్పుడో ఒకసారి ఏమి కాదు నానా, నీ పెళ్ళానికి ఇమ్యూనిటీ ఉంటే అదేం చెయ్యదు, లేదా కాస్త హాట్ వాటర్ తాగమని అంటుంటే విరాట్ వర్షంలో తడిచి జలుబు వస్తుందే అని అది తడిచినందుకు రాలేదటమ్మా, నేను అన్నానని వచ్చింది అంటుంది. ఇప్పుడు ఆ ఫుడ్ డైజెషన్ అవ్వదే అని నేను అన్నాను అనుకో, నువ్వు అన్నావు కదా కాలేదు అంటుంది. అందుకే దానికి తెలియకుండా అది డైజెషన్ ఎలా అవ్వాలి అని నిన్ను అడిగాను అని నవ్వుతుంటే వసుంధర అబ్బో నా కొడుకు పెళ్ళానికి భయపడిపోతున్నాడు అని మురిసిపోతూ ఇద్దరూ సరదాగా మాట్లాడుకొని హరి గురించి వసుంధర ఫోన్ పెట్టేస్తూ బడవకి పెళ్ళయ్యి ఎన్నో రోజులు అవటం లేదు, పెళ్ళంపై ఎంత కేరింగో అని మురిసిపోతుంది. భరద్వాజ్ వసుంధరని చుట్టేస్తూ మా బ్లడ్లోనే ఉందే పెళ్ళానికి బానిసలుగా మారటం అని అంటుంటే వసుంధర బానిసలు కాదులేండి, మీ ప్రేమ అటువంటిది, నిజంగా మీ ప్రేమను పొందటం పెట్టి పుట్టాలి ఏ ఆడదైనా అని మురిసిపోతుంది. విరాట్ హరిని చూస్తూ చల్లగాలిని ఆస్వాదిస్తూ నదిపై నుంచి పిల్లగాలులు చల్లదనాన్ని మోసుకుని వస్తూ మనసుకు హాయినిస్తుంటే ఇష్టసఖిని చూస్తూ ఆమె నవ్వులో అతను మనసు ప్రశాంతంగా మారుతుంటే హరి పరుగున వస్తుంటే విరాట్ గుండె ఒక్కసారిగా ఆగిపోయినంతగా అవుతుంది. హరి ఎదురుగా వచ్చే లారీని చూసుకోకుండా పరుగున వస్తుంది. హరిని అది కొట్టేయగానే విరాట్ పరుగున ఆమె కింద పడకుండా తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతని గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుంది అంటే అది చెప్పతరం కాదు. హరి అలాగనే ఫోర్స్ మీద కింద పడితే గట్టిగా దెబ్బలు తలిగేటేమో కానీ స్పీడ్ మీద హరిని టచ్ అవ్వగానే హరి గాల్లోకి లేచింది. కాస్త భుజానికి గట్టిగా లారీ గుద్ది కింద పడకుండా విరాట్ చేతిలో పడింది కదా, భయంతో స్పృహ తప్పింది.
విరాట్ భాస్కర్కి ఫోన్ చేయగానే 10 నిమిషాల్లో కారు తీసుకుని వచ్చాడు. హరిని వెనక సీట్లో కూర్చోబెట్టి అతని ఒళ్ళో ఆమె తలను పెట్టి చెంపలను తడుతూ లెగవే లెగవే అని అతనికి ఊహ వచ్చిన దగ్గర నుంచి అతనికి బాధ ఎంత ఉన్నా కానీ ఏ రోజు అతని కళ్ళు వర్షించలేదు. అలా విరాట్ని చూస్తున్న భాస్కర్కు మనసు మెలిపెట్టినట్టుగా ఉంది. హరికి పెద్దగా ఏ దెబ్బ తగలలేదు, స్పృహలోకి వస్తుంది. కానీ విరాట్ అంతలా విలపిస్తుంటే రేపు తనని వదిలి వెళ్ళిపోతే అసలు విరాట్ ఏమైపోతాడో అని భాస్కర్కైతే చెప్పలేని బాధ. ఫ్రంట్ మిర్రర్లో అతని కళ్ళను వర్షిస్తుంటే అసలు విరాట్ని ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావటం లేదు. కేవలం తను ఇష్టంగా గీసుకున్న ఊహా చిత్రాలను అంతలా ప్రేమించి ఆమె నిజమై అతని కంటికి కనిపిస్తే అతని ప్రేమను బయట పెడుతుంటే హరి దాన్ని అందుకోలేకపోతే అసలు వీరిద్దరి జీవితం ఏమిటి అని భాస్కర్ చాలా భయపడిపోతున్నాడు. హర్షాల విరాట్ కాదు. హర్ష అయితే అతనికి ఇష్టమైన అమ్మాయికి ఎంత డబ్బైనా ఇచ్చి ఒకటే రోజు నెక్స్ట్ డే అమ్మాయి కోరుకున్నా కానీ దగ్గరికి రానివ్వడు. అలా విరాట్ కాదు. అమ్మాయిలంటే గౌరవం, ఎవరిని ఎప్పుడూ అలాంటి దృష్టితో చూడలేదు. ఫస్ట్ టైం హరి దగ్గరే ఒక శాడిస్టులా బయటపడుతున్నాడు. కానీ వాడి ప్రేమ ఎంత గొప్పదో భాస్కర్కి తెలుసు. మెచ్యూర్గా ఉన్న ప్రతి అమ్మాయికి విరాట్ ప్రేమ తెలుస్తుంది. అదేం దరిద్రమో వాడు ప్రేమించిన అమ్మాయికి ఇంకా మైండ్ మెచ్యూరిటీ కాకపోవటం ఏమిటో అర్థం కావటం లేదు. ఆమెకు మెచ్యూరిటీ అయ్యి లవ్ గురించి తెలిసినప్పుడు, వీడి ప్రేమ లోతు గ్రహించగలిగినప్పుడు ఇద్దరూ ఒక దగ్గర ఉంటే బాగానే ఉంటుంది. కానీ అప్పటికే జరగవలసినది జరిగి తీరం దాటిపోతే అని భాస్కర్, భరద్వాజ్, వసుంధర రోజు చర్చించుకుంటూనే ఉన్నారు. హరి స్పృహ తప్పితేనే అంతలా విలపిస్తున్నాడు. భాస్కర్ విరాట్ని అలా తీసుకోలేకపోతున్నాడు. విరాట్కి తెలుసు హరికి ఏమీ కాదు అని, కానీ ఆమె నవ్వుని మాత్రమే తను తీసుకుంటాడు. తను కొంచెం బాధపడ్డా కానీ తను తీసుకోలేడు. అందుకే అతని కళ్ళు ఆగకుండా వర్షిస్తున్నాయి. విరాట్ హాస్పిటల్ రాగానే హరిని చేతుల మీద తీసుకుని హాస్పిటల్కు పరుగులు పెట్టాడు లోనికి. భాస్కర్ అంకుల్ అంకుల్ అని డాక్టర్ని కేకలు పెడుతుంటే భరద్వాజ్ ఫ్రెండ్ బయటికి వచ్చి విరాట్ చేతిలో ఉన్న ఎవరో తెలియకపోయినా అర్థం చేసుకుని ఏమైంది వజ్జు అంటుంటే భాస్కర్ ఏమైందో మీరు చెప్పాలనుకుంటా అంకుల్, దెబ్బలేమీ లేవు కానీ స్పృహ తప్పింది అంటూ ఉంటే డాక్టర్ అంకుల్ విరాట్ని గదిలోకి రమ్మని బెడ్ మీద హరిని పడుకోబెట్టాక మొత్తం చెక్ చేసి ఏం పర్లేదు టెన్షన్ పడకు అని విరాట్కు చెప్తూ హరికి ఇంజెక్షన్ చేశాడు. ఇంతలో భరద్వాజ్, వసుంధర వచ్చారు. ఆనందరావు, సుబ్బు, పద్మ కూడా వచ్చారు.
సుబ్బు ఆనందరావు అయితే భరద్వాజ్ విరాట్పై వాళ్ళేదో కావాలని తోసేసినట్టే మాట్లాడుతున్నారు. విరాట్ మౌనంగానే ఉన్నాడు. భరద్వాజ్కి కోపం వస్తుంది కానీ ఏమీ చెయ్యలేక విరాట్ని చూస్తుంటే భాస్కర్ మాత్రం వాళ్ళకు తగిన సమాధానం చెబుతూనే ఉన్నాడు. అది భరద్వాజ్ ఫ్రెండ్ హాస్పిటల్ కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే రెండు ఫ్యామిలీలను రోడ్డు మీదికి నెట్టి పడేసేవారు. అంత గోల చేశారు ఆనందరావు, సుబ్బు. పద్మ హరి దగ్గరకు పరుగు పెట్టింది. వసుంధర వడిలో హరిని పెట్టుకుని బయట గొడవ వింటుంది వసుంధర. పద్మకి వసుంధర ఒడిలో హరిని చూసి ఆమె కాళ్లకున్న చక్రాలను స్లో చేసింది. మెల్లిగా వచ్చి బిడ్డను చూస్తుంటే అప్పుడే హరి కూడా బయట గొడవకి మెల్లిమెల్లిగా కళ్ళు తెరుస్తుంది. హరికి గూడకు తప్ప ఎక్కడా దెబ్బ తగలలేదు కదా. మేలుకోగానే యాక్టివ్గా ఏంటమ్మా అక్కడ గొడవ అంటూ వసుంధర ఒడిలో ఉన్నది లేవబోయి అబ్బా అని భుజం నొప్పికి బాధపడింది. పద్మ కూతుర్ని లేపి కూర్చోబెట్టి, వజ్జు నిన్ను లారీ కింద తోశాడట కదా మీ డాడీ అంటున్నాడు అని అన్నది. హరి, నన్ను అతను ఎందుకు తోస్తాడు, పాపం నేనే చూసుకోకుండా వస్తుంటే అతను ఎంత కంగారు పడ్డాడో, నువ్వు చెప్పమ్మా అని అంటుంటే పద్మ వసుంధరని చూస్తూ, సారీ అండి, మీ గురించి అన్నీ తెలిసిన మూర్ఖపు మనుషులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళలో వాళ్ళు. హరి మిమ్మల్ని కోరుకుంటే తప్ప ఈ సమస్యకు పరిష్కారం లేదు అని బాధగా బయటికి వచ్చి కష్టంగా వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోగానే విరాట్ లోనికి వచ్చే వరకు హరి కూర్చొని ఉండటం చూసి తల్లిని చూస్తుంటే వసుంధర, భుజం దగ్గర చాలా పెయిన్గా ఉందని బాధపడుతుందిరా, అంకుల్ని ఒకసారి పిలువు అంటుంటే భాస్కర్ డాక్టర్తో వస్తూనే ఉన్నాడు. హరి భుజమును చూసి కాస్త స్వెల్లింగ్ వచ్చింది, ఎక్స్రే తీస్తాను అని డాక్టర్ అంటే విరాట్ డాక్టర్తో ఏం మాట్లాడాడో కానీ ఫుల్ స్కానింగ్ తీయటానికి డాక్టర్ సిద్ధమయ్యాడు. బాడీ స్కాన్తో పాటు హెడ్ స్కాన్ కూడా విరాట్ తీపిస్తున్నాడు. ఎందుకో తెలియదు అలా ఇక్కడ విరాట్ కంగారులో ఉన్నాడు. హర్ష లండన్లో తన పక్కన బాడీ గార్డ్స్తో ఒకతను, బాస్ మీకు అమ్మాయి బుక్ చేయాలా అన్నాడు. హర్షకి అతనికి తెలిసిన బాడీ గార్డ్స్ ఇద్దరు, సీక్రెట్గా నలుగురు. ఆ నలుగురు మంజులాకు తప్ప ఎవ్వరికీ తెలియదు. హర్ష, వద్దురా, నా లైఫ్లో నేను హ్యాండ్ పట్టుకుంటే నా కళ్ళల్లోకి చీదరింపుగా చూసింది. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది, ఆ పెయిన్తో నాకు ఆడవాళ్ల దగ్గరికి వెళ్ళాలి అంటే షేమ్ వస్తుంది. దానంతటా అది వచ్చి నా కాళ్ళు పట్టుకునేలా చెయ్యాలిరా అని హర్ష ఊగిపోతున్నాడు.
బాడీగార్డ్స్, సార్ ఆమెని బంధించి తీసుకొని మన గెస్ట్ హౌస్కి రామా. ఎందుకు సార్ మీరంత పెయిన్ తీసుకుంటారు? ఒక్క మాట మీరు చెప్పాలి కానీ మీ కాళ్ళ దగ్గర పడేస్తాము అని రోషంగా అంటున్నారు. హర్ష, అలా కాదురా, మనం బలవంతం చేస్తే రావటం కాదు, దానంతట అది వచ్చి నన్ను యూజ్ చేసుకో అనే స్థితికి తీసుకురావాలి. దాని డీటెయిల్స్ మొత్తం గ్యాదర్ చేసి పెట్టండి. దాన్ని ఎటు నుంచి నరుక్కుంటూ వస్తే అది మన కాళ్ళ దగ్గరికి వస్తుందో అలా ప్లాన్ చేస్తాను. అప్పటి వరకు ఏ అమ్మాయిని తాకను అని మందు ఫుల్గా తాగేస్తున్నాడు. హర్ష మందు తాగుతూ, ఒసేయ్ ముచ్చటపడి చెయ్యి పట్టుకుంటే నా అందానికి నా స్టేటస్కి మీద పడిపోతారు, అసలు నీ చూపుకు అర్థమేమిటే అని తెగ తాగేస్తున్నాడు. బాడీగార్డ్స్ ఇద్దరు ఒకరి ఒకరు మాట్లాడుకుంటున్నారు. మన బాస్ వాష్రూమ్కి వెళ్ళి వచ్చేలోనే ఇంత అయింది. ఎవర్రా ఒక ఐస్లోనే అంత పవర్ తోటి బాస్ని ఈ స్థితికి తీసుకువచ్చిన ఆడది? ఆ చూపులతో ఏం చెప్పింది కూడా తెలియకుండా ఇంతలా ఇదైపోతున్నాడు బాస్. ఒకవేళ అలాంటి మనిషితో బాస్ కలిస్తే బాడీ పవర్తో ఏమైపోతాడు? ఇంతవరకు అలాంటి ఒక సూపర్ పవర్ ఉన్న అమ్మాయిని చూడలేదురా, పద మనం ఎంక్వైరీ చేద్దాం అంటుంటే ఇంకొక బాడీగార్డ్, బాస్ ఉన్న పొజిషన్ చూసావు కదా, నువ్వు ఎంక్వైరీ చెయ్యి, ఆ పవర్ఫుల్ లేడీ ఎవరు, మనం ఎంత త్వరగా తెలుసుకుంటే మనకంత మంచిది. ఒక్కరోజు అమ్మాయి లేకపోతే బాస్ ఉండలేడు. నైట్ అమ్మాయిలతో గడపకపోతే ఉదయం ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. మంజులా మేడం కూడా ఊరుకోదు, ఎంతమంది అమ్మాయిలను చూపించినా వద్దు అంటున్నాడు. రేపొద్దున అతను చేసే బీభత్సానికి ముందే మనం బాస్ చెప్పినట్టు ఆ లేడీని కనిపెట్టి డీటెయిల్స్ మొత్తం సార్ ముందు పెడదాం, బాస్ ఎలా చెప్తే అలానే అంటూ ఒకతను వెళ్ళిపోయాడు. ఒకతను హర్షాను చూస్తూ ఉన్నాడు. హర్షాను చూస్తున్న బాడీగార్డ్ ఏంటో రిచ్ ఫ్యామిలీల్లో తల్లి కొడుకు దగ్గరికి అమ్మాయిలను పంపించకపోతే ఆవిడ ఊరుకోదు. ఒక్కరోజు అమ్మాయి లేకపోతే ఇతను ఎందుకు ఇంత బీభత్సం చేస్తాడో తెలిసి చావదు. అమ్మాయిలను బుక్ చేసినా ఇతను తీసుకున్న డ్రగ్ పవర్కి అతను కోమాలోకి పోయినా అక్కడ రొమాన్స్ జరగలేదని పొద్దున అంతలా బీభత్సం చేస్తాడు. అసలు ఈరోజు అతనే వద్దుంటున్నాడు, రేపేం చేస్తాడు అని బాడీగార్డ్ బండలా ఉన్నా కానీ గుండె వణుకుతుంది పాపం పిచ్చోడిది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.